మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్నికల రాజకీయం క్షణక్షణానికి మారుతోంది. వైసీపీలో సంచలనంగా మారిన బాలినేని వ్యవహారం ఒక కొలిక్కి వచ్చినట్టుగా కనిపిస్తోంది. వైసీపీ ఇన్ఛార్జీల మార్పు వ్యవహారంలోనూ, ఒంగోలు ఎంపీ సీటు మాగుంట అధిష్టానం నిరాకరించిన విషయంలోనూ బాలినేని అలకబూనిన విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో బాలినేని శ్రీనివాసరెడ్డిని cm jagan పిలిపించి మాట్లాడారు. ఎక్కడి నుంచి పోటీ చేయాలని అనుకుంటుందని అడిగి తెలుసుకున్నారు. ఒంగోలు నుంచా, గిద్దలూరు నుంచా అని ప్రశ్నించారు. ఆ సందర్భంలో బాలినేని మరోసారి మాగుంటకు ఎంపీ సీటు గురించి ప్రస్తావించే ప్రయత్నం చేయగా మాగుంట సీటు విషయం గురించి ప్రస్తావన వద్దని సీఎం తేల్చి చెప్పినట్టు సమాచారం. ఒంగోలు లోక్సభ స్థానాన్ని మాగుంటకే ఇవ్వాలని బాలినేని పట్టుబడుతున్నారు. ఆయనకు సీటిస్తేనే తాను ఒంగోలు అసెంబ్లీ బరిలో నిలుస్తానని ఇంతకాలం చెబుతూ వచ్చారు. ఒంగోలులో ఇళ్ల పట్టాల సంగతి తేలిస్తేనే పోటీ చేస్తానని జగన్కు చెప్పారు. ఇళ్ల పట్టాలకు ఎంత ఖర్చవుతుందో అధికారులతో మాట్లాడి తేలుస్తానని, ఖర్చు భరించగలమో లేదో చెబుతానని జగన్ అన్నారు. ఆ నిర్ణయాన్ని బట్టి తాను ఒంగోలు నుంచి పోటీ చేయాలో గిద్దలూరుకు వెళ్లాలో నిర్ణయించుకుంటానని బాలినేని చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో బాలినేని వచ్చే ఎన్నికల్లో ఒంగోలు లేదా గిద్దలూరు నుంచి పోటీ చేయడం ఖాయమైంది. ఆయన కుమారుడుకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారనేది స్పష్టత రావాల్సింది. బాలినేని సీటు ఖరారు చేస్తే ఒంగోలు ఎంపీ స్థానంతో పాటుగా ప్రకాశం జిల్లాలో మార్పులపైన cm jagan తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. మాగుంట కోసం ఇప్పటి వరకు పట్టుబట్టిన బాలినేని ఎట్టకేలకు రాజీపడ్డారు. దీంతో వైసీపీలో సీటు రాదని డిసైడ్ కావడంతో మాగుంట టీడీపీ వైపు చూస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు వైసీపీ నాలుగో జాబితా ఏ క్షణంలోనైనా ప్రకటించే అవకాశముందని అంటున్నారు.